మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మేషరాశి వాళ్ళకి ప్రతి విషయంలోనూ కొత్త ఆలోచనలు, ఉత్సాహం, ఉల్లాసం పెరుగుతాయి. నూతన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త ఆలోచనలతో చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో శక్తి, ఉత్సాహాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. అలాగే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ప్రతి విషయంలోనూ ధైర్యంగా, సాహసంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల కొరకు ఎక్కువ శాతం ధనాన్ని ఖర్చు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. మానసిక అశాంతి అనే దాన్ని అధిగమించే ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు అయితే ఒకటి కనబడుతున్నాయి. ఆలోచనలలో అనుకోని అంతరాయాలు, దానివల్ల కొంత డిస్టర్బెన్స్ ఆఫ్ మైండ్ అనేది అధికంగా ఉంటుంది కనుక ముఖ్యమైన విషయాల్లో ముఖ్యంగా విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల్లో డిస్ట్రాక్షన్ రాకుండా జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తులకు సంబంధించి ఏదన్నా దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే పెద్దవాళ్ళు దాని విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులు ఉద్వేగాలకి, డిస్ట్రాక్షన్స్కి లోను కాకుండా విద్య మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అది అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి ఉన్నాయి.
మిథున రాశి. అమ్మా, మిథున రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి ముఖ్యమైన విషయాల్లో అంటే ఆశించిన విషయాల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంది. అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, కుటుంబపరమైన అంశాలు కావచ్చు, ఎక్కువ శాతం వాళ్ళకి అవకాశాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక విషయాలు, చిన్ననాటి మిత్రులతో కలయిక, అలాగే నెట్వర్క్ పెంపొందించుకోవడం, ఆలోచనలని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, అలాంటి వాటికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా గృహ వాతావరణంలో ఆకస్మికమైన చికాకులు లాంటివి ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి విద్యార్థులు విద్యా విషయంలో దృష్టి కేటాయించాలి, నెంబర్ 1. తర్వాత దాంతోపాటుగా గృహ వాతావరణంలో అసౌఖ్యాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.